Hello friends, welcome back to our channel. పర్యాటకులతో పాటు ఉన్నత చదువుల కోసం బ్రిటన్ వెళ్లే విద్యార్థులపై మరింత ఆర్థిక భారం పడనుంది. స్టూడెంట్, విజిటర్ సహా అన్ని కేటగిరీల వీసా ఫీజులను పెంచుతున్నట్లు బ్రిటన్ ప్రభుత్వం ప్రకటించింది. కొత్త ఛార్జీలు ఏప్రిల్ 9 నుంచి అమల్లోకి రానున్నాయి. ప్రస్తుతం 6 నెలల బ్రిటన్ వీసా ఫీజు 115 పౌండ్లు అంటే 12,770 ఉండగా 10% పెరిగి 167 పౌండ్లు అంటే 14,103కు చేరుకునుంది. 2 ఏళ్ల కాలపరిమితి వీసా రుసుము కూడా పెరిగింది. విద్యార్థి వీసాలపైన ఈ పెరుగుదల ప్రభావం కనిపించనుంది. ప్రధాన దరఖాస్తుదారు సహా వారి డిపెండెంట్లు ప్రస్తుతం 490 పౌండ్లు చెల్లించాల్సి ఉండగా త్వరలో అది 524 పౌండ్లకు చేరనుంది. చైల్డ్ స్టూడెంట్ వీసాలకు ఇదే పెంపు వర్తిస్తుంది. 6 నెలల నుంచి 11 నెలల స్వల్ప కాలపరిమితి ఇంగ్లీష్ కోర్సు చదివే విద్యార్థుల ఫీజు కూడా 14 పౌండ్లు పెరగనుంది. ఇదిలా ఉంటే బ్రిటన్కు సంబంధించిన న్యూక్లియర్ సబ్మెరైన్లపై రష్యా నిఘా పెట్టినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. ఆ జలాంతర్గాములను ట్రాక్ చేసేందుకు రహస్య సెన్సార్లను మోహరించినట్లు తెలిపాయి. బ్రిటన్ చుట్టుపక్కల ఉన్న జల మార్గాల్లో కొన్ని రహస్య పరికరాలను తమపై నిఘా ఉంచిందంటూ యూకే ఆరోపిస్తోంది. అణు క్షిపణులను ప్రయోగించగలిగే 4 వాన్గార్డ్ క్లాస్ జలాంతర్గాములతో సహా బ్రిటన్ మౌలిక సదుపాయాల్లోని ప్రధాన భాగాల విధ్వంసానికి కుట్ర పన్నుతోందనే ఆందోళనలు వెల్లువెత్తున్నాయి. దీన్ని జాతీయ ముప్పంటూ సైనిక అధికారులు అభివర్ణిస్తున్నారు. అట్లాంటిక్ యుద్ధం జరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రచ్ఛన్న యుద్ధం ముగిసినప్పటి నుంచి ఇది కొనసాగుతోంది. ప్రస్తుతం ఇది మరింత వేడెక్కింది. రష్యా కార్యకలాపాలు అసాధారణ రీతిలో ఉన్నాయని ఒక సీనియర్ సైనిక అధికారి మీడియాతో పేర్కొన్నారు. రష్యా చేపట్టిన ఈ ఆపరేషన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గ్రేజోన్ యుద్ధతంత్ర వ్యూహంలో భాగమని బ్రిటన్ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీని ద్వారా సముద్ర గర్భంలోని కేబుల్స్ లక్ష్యంగా చేసుకుని అప్రకటిత యుద్ధానికి పాల్పడడమే వారి టార్గెట్ అన్నారు. గత 15 నెలల్లో బాలిస్టిక్ సముద్రంలో 11 కమ్యూనికేషన్ కేబుల్స్, రహస్య నిఘా పరికరాలు దెబ్బతిని బ్రిటన్ తీర ప్రాంతానికి కొట్టొచ్చినట్లు న్యూయార్క్ పోస్ట్ పేర్కొంది. అయితే తాజాగా సముద్ర గర్భ కమ్యూనికేషన్ లైన్ల వద్ద మానవరహిత రష్యన్ సముద్ర డ్రోన్లను సైన్యం గుర్తించింది. ఈ కేబుల్స్ ఆధారంగానే యూకే మిగిలిన ప్రపంచానికి అనుసంధానమవుతోంది. ఇక్కడున్న 60 ఇంటర్నెట్ కేబుల్స్లో కొన్నింటిని గురించి ప్రజలకు తెలియదని సీనియర్ అధికారి రష్యా నావికాదళ ఉనికికి సంబంధించిన విషయం కొత్తేమీ కాదు. కానీ దేశ సముద్ర గర్భంలో మౌలిక సదుపాయాలను రక్షించడానికి మా ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నాం. రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు ప్రైవేటు టెక్, ఇంధన సంస్థల నుంచి ఆర్థిక సాయం కోరుతోందని మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.